నమస్తే, welcome to Swecha T V. గత కొంతకాలం క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం ఆర్మీలో పనిచేస్తూ అక్కడ ఉద్యోగరీత్యా అక్కడనే కొన్ని సంవత్సరాలుగా ఉండి దేశానికి సేవలు అందించినటువంటి వ్యక్తి. ఇదే అదనుగా కొంతమంది భూబకాసురులు తహసీల్దార్ లోకల్లో ఉన్నటువంటి తహసీల్దార్తో కుమ్మక్కై అతనికి కొన్ని ముడుపులు అప్పచెప్పి ఆర్మీలో పనిచేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన భూమిని పూర్తిగా కబ్జాలోకి తీసుకొని, పూర్తిగా వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అక్రమంగా దొంగ సంతకాలతో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. తీరా అతను వచ్చి చూస్తే ఆయన భూమి మొత్తం వేరే వేరే వాళ్ళ కబ్జాలో ఉండిపోయింది. ఏమిటిది అని అడిగితే దాడి చేయడం జరిగింది. దాడి చేస్తా ఉన్నారు లోకల్ అధికారులు. లోకల్లో పొలిటికల్ లీడర్ల పొలిటికల్ లీడర్లు అండ చూసుకొని రెచ్చిపోతా ఉన్నారు. అతనుకున్న ఒక కంటైనర్లో దంపతులు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి తాళం వేసుకొని గత మూడు రోజులుగా అందులోనే దీక్ష చేస్తా ఉన్నారు. ఎవరు వచ్చినా కూడా వాళ్ళు బయటికి వెళితే రావడం లేదు. ఎందుకు అని అడిగితే, ఏంది అని అడిగితే చెప్తా ఉన్నారు, మాకు మా భూమి గత పది సంవత్సరాలుగా వేరే వాళ్ళ కబ్జాలో ఉన్నారు, వాళ్ళు దొంగ సంతకాలతో రిజిస్ట్రేషన్ చేయించుకొని మమ్మల్ని అన్యాయంగా మాపై దాడి చేస్తూ ఉన్నారు, మమ్మల్ని కొడతా ఉన్నారు, ఇక్కడి నుంచి వెలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మాకు సత్వరం న్యాయం జరిగితే తప్పితే మేము ఇందులో నుంచి రాము అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇది ఇలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ వచ్చిన తర్వాత ఒక ధరణి అనే పోర్టల్ తీసుకొచ్చి దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ ధరణి వచ్చిన తర్వాత పూర్తిగా ఎంఆర్ఓలకు పూర్తి బాధ్యత ఒప్పచెప్పడం జరిగింది. ఒకరి మీద ఉన్నది ఒకరి మీద, ఒకరి మీద ఉన్నది ఒకరి మీద, వాళ్లకు ముడుపులు అంతే చాలు ఏదైనా చేసి ఏదైనా మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటివి ఎన్నో సందర్భాలు, ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ వ్యవస్థ ఉన్నది. పైసలు ఇస్తే చాలు భూమి ఎంత ఎన్ని ఎకరాలైనా సరే మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వందల ఎకరాలు కబ్జాలు చేస్తూ ఉన్నారు. కుంటలు, భూములు, చెరువులన్నీ కబ్జా చేస్తూ ఉన్నారు. ఇదే తరహాలో కేతపల్లి ఎంఆర్ఓకి గుడివాడ గ్రామంలో ఉన్నటువంటి చెరువు ఒక కుంట పూర్తిగా కబ్జామయం అయిపోతూ ఉన్నది. అది మాయ, దాన్ని మొత్తం కబ్జా చేస్తూ ఉన్నారని చెప్పేసి చెప్పినా కూడా అతను వాళ్ళ దగ్గర వాళ్ళ కమ్ముడు పోయి దాన్ని పట్టించుకోని పరిస్థితి ఇప్పటి వరకు కూడా. వీటి మీద తెలంగాణ గవర్నమెంట్ పూర్తిగా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉన్నది. రెవెన్యూ వ్యవస్థ మీద కూడా దృష్టి పెట్టి ఇలాంటి సమస్యలను ఎక్కడ ఎక్కడ కూడా లేకుండా పూర్తిగా పరిష్కరించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇది తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ప్రజెంటు ఇతని సమస్య ఏదైతే ఉన్నదో ఇది నరసింహులగూడెం నకిరేకల్ మండలంలో వెలుగు చూసినటువంటి ఒక ఆర్మీ ఉద్యోగి. నేను ఆర్మీలో ఉంటే నాకు మీరు ఇచ్చే గౌరవం మీద నా భూమి మొత్తం మీరు ఆక్యుపై చేస్తారా, నా భూమిని మొత్తం మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని నాకు అన్యాయం చేస్తారా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు. దానికి స్థానిక ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, ప్లస్ ఎస్ఐ గారు, సిఐ గారు వీళ్ళందరూ వచ్చి అతనికి న్యాయం చేస్తానంటే మీరు ఏం న్యాయం చేస్తారో చెప్పండి అని అడిగితే దానికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు. నువ్వు బయటికి వెళ్ళి చేస్తామంటే అతను ఏమంటున్నాడు, నాకు నాకు న్యాయం చేస్తేనే బయటికి వెళ్తానని చెప్పేసి అతను చెప్తా ఉన్నాడు. ఏదేమైనా అతని సమస్యను పరిష్కరించాలి, అతని సమస్యకు పరిష్కారం దొరకాలి. వాళ్ళు ఎవరైతే దీని మీద అక్రమంగా అతని భూమిని పట్ట చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇతనికి భూమి అప్పచెప్పాల్సిన బాధ్యత కూడా ఈ రెవెన్యూ వ్యవస్థ మీద ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఆనరరీ సుబేదార్ మేజర్గా రిటైర్ అయ్యాను. ఇరవై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ చేసి మా నాన్నగారికి సంబంధించిన మా పూర్వీకుల నుంచి మా నాన్నగారి పేరు మీదకి వచ్చి మా నాన్నగారి పేరు నుంచి నా పేరుకి వచ్చిన భూములు దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం చేస్తున్నారు. మీరు ఒకసారి మా నాన్నగారు తొంభై ఎనిమిదిలో వేసిన కడీలు అలాగే ఉన్నాయి, ఎవరు పొజిషన్లో లేరు. అయినా కూడా వీళ్ళు లోకల్గా బెదిరించేసి పోలీస్ వాళ్ళ సహకారంతో, రెవెన్యూ వాళ్ళ సహకారంతో మమ్మల్ని ఈ భూమి మీదకి రానియకుండా చేస్తున్నారు. గ్రామ పంచాయతీ పర్మిషన్, ఇంటికి పర్మిషన్ ఇచ్చినప్పుడు కూడా నన్ను రానియకుండా ఉంటే నేను ఈ కంటైనర్ దింపుకొని ఇందులో ఉన్నాను. వారం రోజులు ఎదురు చూసినాను, నాకేమన్నా అవుతుందేమని వీళ్ళు చేస్తారేమో నాకు సలహాగా ఎవరు ఏం చేయరని తెలిసింది. Then నేను ఇందులో ఉన్నాను హోమ్ అరెస్ట్ చేసుకొని, నేను నా భార్య. ఇప్పుడు నా డిమాండ్స్ ఏమంటే, నిన్నటి నిన్న ఉదయం నుంచి ఉదయం పది గంటల నుంచి ఇందులోనే ఉంటున్నాం.
ఎప్పటి నుంచి ఉంటున్నారు? ఎప్పటి నుంచి? నిన్న ఉదయం. ఓకే.
మా డిమాండ్స్ ఏమంటే,
ఇప్పుడు ఎవరు రాలేదా మీ దగ్గరికి? రెవెన్యూ డిపార్ట్మెంట్
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, నిన్న చూశారు, మీరు బయటికి రండి సమస్య పరిష్కారం చేస్తాను అన్నారు. సార్, గత ఇరవై సంవత్సరాలలో నాకు ఎవరు ఒక్కరు పరిష్కారం చేయండి, ఈ ఒక్క రోజులో ఒక్క గంటలో నేను బయటకు వస్తే పరిష్కారం అవుతుందన్న గ్యారంటీ లేదు. ఇరవై ఏళ్ళ నుంచి నేను తిరిగినాను బయట, అలసిపోయినాను. ఇప్పుడు నేను ప్రశాంతంగా ఇక్కడ సమాధి స్థితిలో కూర్చుంటాను. ఎవడు చూసేవాడు లేడు, రక్షకుడు లేడు. నేను ఒక్క కొడుకునైనా దేశం కోసం పోయాను. అలాగే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చాలామంది ఎక్స్ సర్వీస్ మెన్లకి సర్వీస్ మెన్ల సమస్యలు చాలా ఉన్నాయి. మీద శ్రద్ధ పెట్టండి, వీళ్ళ భూముల సమస్యల్ని, కుటుంబ సమస్యల్ని పరిష్కరించేసి వాళ్ళకు వీలైనంత సహాయం చేసి తొందరగా వాటిని పరిష్కరించండి అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు ఏం చేయట్లేదు. మా ఇప్పుడు ఒక్క ఎంఆర్ఓ తప్పుడు దస్తావేజు మీద మ్యూటేషన్ చేసినందుకు నాకు పదహారేళ్ళు శిక్ష పడిందంటే నేను తిరుగుతూనే ఉన్నాను M R O office, collector office, D కోర్టుల చుట్టూ. ఇప్పుడు ఇప్పుడు పదహారేళ్ళ నుంచి చేయని వాళ్ళు ఇవాళ ఒక్క రోజులో నేను బయటకు వస్తే చేస్తారనేది నమ్మకం లేదు. అందుకే నా డిమాండ్స్ ఏమంటే, నాకు భూమి ఉందా లేదా, నా పేరు మీద మా నాన్న పేరు మీద ఉన్న భూములు మాకున్నాయా లేవా, ఫస్ట్ ఉంటే మాకు చూపించండి ఎక్కడ ఉందనేది. ఎందుకంటే అవందరూ హద్దురాలు చెడిపేశారు. ఇప్పుడు హద్దురాలలో ఏ హద్దురాలలో ఉందో చూపించి మాకు ఒక సర్టిఫికెట్ ఇవ్వండి. Then మేము అప్పుడు కోర్టుకి వెళ్ళి మాకు ఈ సర్టిఫికెట్ ఉంది, వీళ్ళు వీళ్ళు ఫలానా వాళ్ళు ఆక్రమించుకున్నారు మా సర్టి దాన్ని అని మేము కోర్టు నుంచి తెచ్చుకుంటాం. మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. కానీ మీకు సర్టిఫికెట్ ఇవ్వరు, మీరు మాకు రిపోర్ట్లు ఇవ్వరు, మేము పంపించిన లెటర్లని చెత్తబుట్టలు వేస్తారు. చచ్చినాక ఇచ్చేదానికంటే ముందు బతికున్నప్పుడు మమ్మల్ని మేము కష్టపడి పోషించుకొని తినే వెసులుబాటు కల్పించమని అడుగుతున్నాను. మళ్ళీ మేము ఉద్యోగాలు అంటూ సెక్యూరిటీ గార్డు డ్యూటీలు అవి ఇవి చేయడం ఇష్టం లేక ఒక న్యాచురల్ ఆగ్రో ఫార్మింగ్ చేద్దామని చెప్పేసి, షీప్ ఫామ్ చేద్దాం, గోట్ ఫామ్ చేద్దామని చెప్పేసి నేను ట్రైనింగ్స్ తీసుకొని నాబార్డు వాళ్ళ సలహాలతోటి, Indian Council for Agriculture Research manage వాళ్ళతోటి కలిసి నేను చేస్తూ కనీసం నలుగురికి ఇలాంటి గవర్నమెంట్ పథకాలు చూపిస్తే వాళ్ళకు కూడా బాట కల్పించినట్టయితుంది. ఉద్యోగాలు లేకుండా ఉద్యోగాలకు బదులుగా వాళ్ళు సొంత చేసుకుంటారని.
వారికి వారి తండ్రి నుండి సంక్రమించిన భూమి ఉన్నది. ఆ భూమికి ఇతరులు రానియట్లేరని చెప్పి తనకు తను ఒక కంటైనర్లో నిర్బంధించుకొని సమాచారం అందిన తదుపరి వెంటనే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆయనతో మాట్లాడడం జరిగింది. మాట్లాడితే ఆయన ఒక కోర్టులో కేసు ఉండే ఒక ఎకరం ఒకటి ఆరు గుంటలు ఒకటి సంబంధించి నాలుగు వందల ఆరు నాలుగు వందల ఏడు నాలుగు వందల ఏడు నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్ సంబంధించి దానికి సంబంధించి కోర్టుకి ఆర్డర్ ఇచ్చిందని చెప్పారు. ఆ కోర్టు ఆర్డర్ ఆఫీస్లో సబ్మిట్ చేసినామన్నారు. దాన్ని వెరిఫై చేసి ఫీల్డ్ పొజిషను రికార్డ్స్ వెరిఫై చేసి దాన్ని బట్టి చర్య తీసుకుంటాం. ఇంకొకటి ఆయన అనేది ఏంటంటే ఒక thirty five guntas four twenty three four twenty four survey నెంబర్లలో ముప్పై ఐదు గుంటల ల్యాండ్ ఉన్నది. ఆ ల్యాండ్కు సంబంధించి రెవెన్యూ పరంగా ఆయనకు పాస్బుక్ కూడా జారీ చేయడం జరిగింది. పాస్బుక్ ఉన్నది ఆయనకు రైతు బంధు కూడా స్టిల్ ఇప్పుడు రైతు బంధు కూడా పడుతుంది ఆయనకు. ఆ భూమి మీదకి ఇక్కడ లోకల్ వాళ్ళు రానియట్లేరు, దౌర్జన్యం చేస్తున్నారు అనేది ఆయన ప్లీ. దానికి సంబంధించి వెరిఫై చేసి మరి అవతల వాళ్ళు ఎందుకు రానిట్లేరు, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి అవి వెరిఫై చేసి ఆయనకు న్యాయం చేస్తాం.
సార్, ఇప్పుడు
అది ఆయన నేను తిరుగుతున్నా కానీ నాకు న్యాయం జరగట్లేదు అంటారు. వాళ్ళ అవతల వాళ్ళు దౌర్జన్యం చేసిన అని అంటారు. మరి ఆ విషయం దౌర్జన్యం చేసిన సంగతి మనకు మన నోటీస్ రాలేదు, మాకు తెలియదు. అదే విషయాన్ని ఇప్పుడు మేము అవతల వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకు ఒకటి సర్వే చేయమంటారు. ముప్పై ఐదు గుంటలు సర్వే చేయిస్తాం, సర్వే చేయిస్తాం, సర్వేకి సర్వే ద్వారా సర్వే చేయిస్తాము. సర్వే చేయించి అవతల ఎవరైతే వాళ్ళు ఎవరైతే రానియట్లేరు అంటారో వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి వెరిఫై చేస్తాం. ఇంకొకరు సంబంధించి ఒక టెన్ గుంటాలకు సంబంధించి వాళ్ళ దగ్గర ఏదో సాదా బైనామా ఉన్నది అంటే అది అతను ఫోర్జరీ అంటున్నాడు. ఆ ఫోర్జరీకి సంబంధించి దానికి అది ఎంత అది వాళ్ళ ఫాదర్ సంతకం పెట్టినా లేకపోతే ఏందనేది దాన్ని ఫోరెన్సిక్ రాయి పంపించి కలెక్టర్ గారి ద్వారా కలెక్టర్ గారు రిపోర్ట్ చేసి అక్కడ నుండి వాళ్ళు తీసుకున్న చర్య చర్యను బట్టి మేము తదుపరి చర్య తీసుకుంటాం.
గత ఇరవై సంవత్సరాల కంచి రెవెన్యూలకు ఇస్తూనే ఉన్నాం, వాళ్ళు ఎలాంటి స్పందన లేకుండా చేస్తున్నారు. మరి ఎందుకు ఈ రెవెన్యూ వాళ్ళకి ఇంత నెగ్లెక్ట్ అని అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆ థర్టీ ఫైవ్ గుంటాలకు సంబంధించి ఆల్రెడీ ఆయనకు పాస్బుక్ ఇవ్వడం జరిగింది. ఆయన క్లెయిమ్ చేసేది థర్టీ ఫైవ్ గుంటాస్ పాస్బుక్ ఉన్నది, లోకల్ వాళ్ళతో ఆయనకు వివాదం ఉన్నది. రెండవది ఎకరం ఆరు గుంటలకు సంబంధించి అది కోర్టు జడ్జిమెంట్ వచ్చి రీసెంట్గా ఆయన సబ్మిట్ చేసింది అంటున్నా ఆయన, దాన్ని వెరిఫై చేస్తుంది.